హలో అండి, ఇవాళ వాటర్ మిలన్ జ్యూస్ చేస్తున్నాను. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఎండాకాలం పిల్లలకి పెద్దలకి ప్రతిరోజు జ్యూసెస్ రూపంలో ఇచ్చామంటే వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారు. మనం వాటర్ మిలన్ జ్యూ తెచ్చినప్పుడు బయట నుంచి తెచ్చినప్పుడు వెంటనే కట్ చేసి తింటూ ఉంటాము. అలా తింటూ తినకుండా ఒక బకెట్ నిండా నీళ్ళు వేసి ఒక రెండు గంటల పాటు వాటర్ మెలన్ అనేది ఆ నీళ్ళలో ఉంచేసి తర్వాత మనం కట్ చేసామంటే చాలా బాగుంటుంది. తర్వాత కూడా మనం తేంగానే ఫ్రిడ్జ్లో కూడా పెట్టకూడదు, అసలు ఫ్రిడ్జ్లో అవసరం లేదండి. మనం నీళ్ళల్లో వేసి మనం కట్ చేసి తిన్నామంటే మనకి టేస్ట్ అనేది చాలా స్వీట్గా ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో తీసి మనం తిన్నామంటే టేస్ట్ అసలు చప్పగా అట్లా ఉంటుంది. ఎక్కువ మనం వాటర్ మెలన్ తెచ్చుకున్నప్పుడు ఇలా చేసామంటే చాలా బాగుంటుంది. తర్వాత ఇంకా వాటర్ మెలన్ అంతా కట్ చేసేసాను. ఈ గింజలు అనేది అవన్నీ కూడా తీస్తూ ఉన్నాను. ఎక్కువ ఉన్నాయి కాబట్టి తీస్తూ ఉన్నాను. ప్రతిరోజు ఉదయం కానీ మధ్యాహ్నం అయినా సాయంత్రం అయినా రోజుకు ఒకసారైనా ఫ్రూట్లలో మనకి జ్యూసెస్ రూపంలో తాగామంటే మనకి చాలా హెల్తీగా ఉంటాము. పెద్దవారైతే ఈ ఎండతాపాన్ని తగ్గించ తగ్గించుకోవాలంటే ప్రతిరోజు మధ్యాహ్నం అయితే చాలా బాగుంటుంది. తర్వాత ఏమో ముక్కలు కట్ చేసేసుకున్నాను కదా, ఇంకా మిక్సీ బౌల్లో వేస్తూ ఉన్నాను. అన్నీ ముక్కలు కట్ చేసుకున్నట్టు కూడా మిక్సీలో వేసుకుంటున్నాను. తర్వాత ఐస్ క్యూబ్స్, చక్కెర అట్లాంటివన్నీ వేయకుండా ఇంకా తేరబట్టేస్తూ ఉన్నాను. మనకి ఫ్రూట్ ఎక్కువ ఫ్రూట్ లాగే తీసుకోవాలి కానీ ఇంకా ఎక్కువ చక్కెర వేసామన్నా చక్కెర వేసినా కూడా మనకి ఇంకేం హెల్తీగా ఉంటుంది. అందుకని చక్కెర వేయలేదు, ఐస్ క్యూబ్స్ కూడా వేయలేదు. తర్వాత ఇంకా సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇంక తేరు పట్టేసుకున్నాను కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి తాగారంటే మన పిల్లలకి కానీ ఇచ్చామంటే వాళ్ళు ఈ ఎండ తాపాన్ని, ఇప్పుడే ఎండలు ఎంత ఎక్కువగా వస్తున్నాయి, ప్రతిరోజు జ్యూసెస్ ఇచ్చామంటే చాలా హెల్తీగా ఉంటారు. ఇంకా మా అబ్బాయికి మా అమ్మకి ఇస్తున్నాను. పెద్దవారైతే ప్రతిరోజు ఒక గ్లాస్ తాగామంటే మనకి ఈ ఎండ తాపాన్ని తగ్గించుకోగలుగుతాం. చూడండి ఎంతో ఇప్పుడు మనం బయట కొనాలన్నా కూడా ఎంత కాస్ట్ అండి, మనకి ముప్పై నలభై రూపాయలు అవుతుంది. అదే మన ఇంట్లో చేసుకున్నామంటే నిమిషాల ప్రకారం అయిపోతుంది, చాలా హెల్తీగా చేసుకోగలుగుతాము. తర్వాత అమ్మ తాగుతూ ఉంది. ఇంకా మా అబ్బాయి కూడా ఇచ్చేసాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.